నమస్తే, welcome to three T T V news. Mahabubnagar జిల్లా కేంద్రంలో బీసీ మేధావుల చర్చ సభలో డిజిటల్ మీడియా జర్నలిస్టు యూనియన్ ఆవిర్భావ సభ కరపత్ర బీసీ మేధావులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వాలు డిజిటల్ మీడియా జర్నలిస్టులను కూడా మిగతా జర్నలిస్టుల లాగానే గుర్తించి వారికి అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని, వారికి అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి. డిజిటల్ మీడియాలో పనిచేసే జర్నలిస్టులు కూడా నిబద్ధతతో ఎంతో కష్టపడి వార్తలు సేకరిస్తున్నారు. వారికి ప్రభుత్వాలు తగిన ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో intellectual forum convener T Chiranjeevulu, B J P రాష్ట్ర కోశాధికారి శాంతికుమారి, రవికుమార్, ప్రజాప్రతినిధులు, బీసీ సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు సంగం సూర్యారావు, బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కన్వీనర్ ఎం శ్రీనివాస్ సాగర్, కుమ్మరి సంఘం జిల్లా అధ్యక్షులు బుగ్గన్న, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్, జాండ్ర సంఘం జిల్లా అధ్యక్షులు మహేందర్, బీసీ జర్నలిస్ట్ సంఘం జిల్లా అధ్యక్షులు ఆసన్న ముదిరాజ, స్వతంత్ర సమరయోధుడు వకీల్ భీమయ్య, సీనియర్ న్యాయవాది Bekkam Janardhan, digital media journalist union రాష్ట్ర ఉపాధ్యక్షులు కడమంచి చెన్నయ్య, డిఎంజేయు సభ్యులు రాము, రాఘవేందర్, రవి, గోపాల్, కృష్ణ పాల్గొన్నారు.
అందరి డిజిటల్ జర్నలిస్టులందరినీ కూడా హైదరాబాద్లో మేము సమావేశమై మాకు స- ఈ డిజిటల్ జర్నలిస్టులకు ఉన్న సమస్యల మీద త్వరలో ప్రభుత్వాన్ని కలిసే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి అందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీలు కానీ, అధికారులు కానీ, ఏ ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా డిజిటల్ జర్నలిస్టులను గౌరవించాలి. ఈ రెగ్యులర్ జర్నలిస్టులకు, రెగ్యులర్ శాటిలైట్ జర్నలిస్టులకు కానీ, ఆన్లైన్ జర్నలిస్టులకు కానీ ఏ విధమైనటువంటి ఆ, సదుపాయాలు ఉంటో ఆ సదుపాయాలు ఇచ్చి వీళ్ళని గౌరవించాలని కోరుకుంటున్నాం.
జర్నలిస్ట్ యూనియన్ సభ్యులందరికీ మొదటగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీరు ఏ విధంగా అయితే main frame video channels priority జరుగుతుందో, ప్రభుత్వం కూడా అదేవిధంగా ఈ డిజిటల్ మీడియాకు ప్రియారిటీ ఇవ్వాలి. గతంలో ఆదానికి దాన్ని చూసుకున్న వార్తల పాయింట్ ఆఫ్లో కానీ, news పాయింట్ ఆఫ్లో కానీ మేజర్ ఛానల్ కన్నా ఈ డిజిటల్ ఛానల్లో ఇమీడియట్గా మనకు వార్తలు రావడం కానీ, ఇంకొకటి ఆ ఛానల్లో వాళ్ళ టైం స్పేస్ని బట్టి కూడా అర నిమిషం నిమిషం లోపే ఆ news మనకు మనం వీక్ష ప్రేక్షకులకు చూపించే అవకాశం ఉంటుంది. ఈ డిజిటల్ ఏంటంటే మన సొంతంగా కష్టపడి మీరు ఒక జర్నలిస్టు వృత్తిలో పనిచేసి మనం సొంతంగా పెట్టుకుంటారు కాబట్టి మీరు దీన్ని ఎక్కువసేపు చూపించడానికి అవకాశం, ఆ క్లయింట్కి కూడా మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇంకోటి ఏంటంటే ఈ గవర్నమెంట్ పరంగా మెయిన్ జర్నలిస్టులకు ఏ విధంగా అయితే బెనిఫిట్స్ వస్తున్నాయో వీళ్ళందరికీ పూర్తిగా అవే వీళ్ళకు కూడా అందాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎక్కడెక్కడైతే దాడులు జరిగే కొన్ని అక్కడక్కడ మనం చూస్తున్నాం ఈ మధ్యలో డిజిటల్ మీడియా అంటే ఏదో సపరేట్ అని, ఈ మెయిన్ ఫ్రేమ్ అంటే సపరేట్ అని, ఈ వ్యత్యాసం చాలా కనపడుతుంది. ఈ వ్యత్యాసాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. ఎందుకంటే ఏదైనా సమస్యను జనాలకు చూపించాలనుకుంటే ఏ మీడియా అయినా ఒకటే కాబట్టి మెయిన్ స్ట్రీమ్ అదని కాదు, డిజిటల్ మీడియాకు ఖచ్చితంగా ప్రాముఖ్యత ఉంది. భవిష్యత్తులో వచ్చేదే డిజిటల్ మీడియా. వాళ్ళపైన మాత్రం గవర్న ప్రభుత్వం మాత్రం అన్ని రకాలుగా వాళ్ళకి బెనిఫిట్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.